హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఆధార్ కార్డుకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి, ఐదు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల లోపల పిల్లలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డులు అనేది హోల్డ్లో పెట్టడం కానీ లేదా వారి యొక్క ఆధార్ కార్డులు అనేది పూర్తిగా నిలిపేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరొకటి, పదహైదు సంవత్సరాల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా వారి యొక్క ఆధార్ కార్డులోని వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోకపోయినట్లయితే అటువంటి వారందరికీ ప్రభుత్వ పథకాలు అనేది నిలిపేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించిన లిస్ట్ అనేది, అంటే ఎంతమంది వీరికి సంబంధించి ఈ యొక్క కార్డు అనేది నిలిపేయబోతున్నారు అనే దానికి సంబంధించిన అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇరవై ఆరు లక్షల మందికి సంబంధించిన పేర్లు అనేది ప్రస్తుతానికి రిస్క్ లో ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన అప్డేట్ ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు చిన్నపిల్లలకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే చిన్నపిల్లలకి సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డులోని బయోమెట్రిక్ వివరాలు, అంటే చిన్నపిల్లలకి సంబంధించి వారి యొక్క వేలి ముద్రలు అనేది తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాలని యుఐడిఏఐ ఒక కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. చిన్నపిల్లలు ఏడు సంవత్సరాలు వచ్చే లోపల, అంటే మనకు ప్రస్తుతం పుట్టిన వెంటనే ఆధార్ కార్డులు అనేది ఇస్తున్నారు కాబట్టి ఐదు సంవత్సరాల లోపల పిల్లలు అందరికీ సంబంధించి బాల ఆధార్ కార్డులు అయితే ఇస్తారు. ఈ సమయంలో పిల్లలకి సంబంధించిన వేలి ముద్రలు అనేది సరిగా పడవు కాబట్టి అటువంటి వారందరూ వేలి ముద్రలు వేయకపోయినా ఆధార్ కార్డులు అయితే జారీ చేస్తారు. ప్రస్తుతం పిల్లలకు సంబంధించి ఐదు సంవత్సరాలు వచ్చి ఏడో సంవత్సరం పూర్తి అనేది అయ్యే లోపల తప్పనిసరిగా పిల్లలు వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు అనేది వేసి తప్పనిసరిగా ఆధార్ కార్డుకు వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు లింక్ అనేది చేసుకోవాలని అయితే తెలియజేశారు. ఇలా చేయకపోయినట్లయితే ఆ యొక్క ఆధార్ కార్డుల మొత్తాన్ని డిలీట్ అనేది చేయడం లేదా హోల్డ్ లో పెట్టబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏడు సంవత్సరాలు కనుక దాటినట్లయితే వారికి సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు ఎవరైతే వేయలేదో ఆ యొక్క కార్డులు మొత్తాన్ని హోల్డ్ లోకి అయితే పెట్టడం జరుగుతుంది లేదా తొలగించబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే పిల్లలు ఐదు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల లోపల పిల్లలు ప్రస్తుతం కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరూ మీకు దగ్గరలోని ఈ యొక్క ఆధార్ సేవా కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో, అంటే ఆధార్ సెంటర్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీ యొక్క పిల్లలకు సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే ఉచితంగా చేస్తారని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీ యొక్క పిల్లలకి సంబంధించిన వయసు అనేది ఏడు సంవత్సరాలు కనుక దాటినట్లయితే తప్పనిసరిగా వంద రూపాయలు చెల్లించి మీరు ఈ యొక్క ఆధార్ కార్డులో వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అప్పటికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది డిలీట్ అనేది కాకపోయినట్లయితే. ఇకపోతే ఏపీ ప్రభుత్వం కూడా మనకు దీనికి సంబంధించిన ఆధార్ క్యాంపులు అనేది నిర్వహించబోతున్నట్లు తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు సంబంధించిన ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనో తేదీ నుంచి పద్దెనిమిదో తేదీ వరకు ఒకసారి, ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు మరొకసారి, అంటే రెండు విడత రెండవసారి మొత్తంగా ఎనిమిది రోజుల పాటు ఈ యొక్క సచివాలయాలు, పాఠశాలలు, కాలేజీల్లో ప్రత్యేకంగా ఆధార్ క్యాంపులు నిర్వహించబోతున్నట్లు అధికారులు అయితే జారీ చేయడం జరిగింది.
ఎవరైనా సరే ఇంకా వారికి సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోకపోయినట్లయితే వెంటనే అప్డేట్ చేసుకోవాలని, ముఖ్యంగా ఐదు సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాల లోపల పిల్లలు మనకు పద్నాలుగు లక్షల యాభై యాభై మూడు వేల మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. అలాగే ఇరవై ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల మందికి సంబంధించి పదహైదు సంవత్సరాల పైబడిన వారు కూడా వారి యొక్క ఆధార్ కార్డులో వివరాలు వెంటనే అప్డేట్ చేసుకోవాలని ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలు వీరికి సక్రమంగా రావాలంటే ఆధార్ కార్డులో వివరాలు అన్ని సక్రమంగా కనుక ఉన్నట్లయితే వారికి ప్రభుత్వ పథకాలు అనేది ఈజీగా రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అందజేయబోతున్న రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, త్వరలో అందజేయబోతున్న రైతులకు సంబంధించిన ప్రభుత్వ పథకాలతో పాటు మహిళలకు అందజేయబోతున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి తప్పనిసరిగా ఈ కేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ సమయంలో వారి యొక్క బయోమెట్రిక్ అనేది సరిగా పడకపోయినట్లయితే ముఖ కవళికల ఆధారంగా వారికి సంబంధించిన ఫోటోలు అనేది తీసి ఈ కేవైసీ అయితే చేయడం జరుగుతుంది. ప్రస్తుతం గతంలో చాలా మంది వారు ఆధార్ కార్డు అనేది తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వారికి సంబంధించి చాలా సందర్భాల్లో వారి యొక్క ఆధార్ కార్డుకి సంబంధించిన ఫోటోలు అనేది అప్డేట్ చేయకపోవడం, ఆధార్ కార్డులో అడ్రస్ అనేది అప్డేట్ అనేది చేయకపోవడంతో ప్రస్తుతం ఈ కేవైసీ చేసే సమయంలో వారికి సంబంధించిన గతంలో అంటే ఆధార్ కార్డు తీసుకున్న సమయంలో ఫోటోకు ప్రస్తుతం వారు ఈ కేవైసీ చేసే సమయంలో ఫోటో తీసే సమయంలో సరిగ్గా వారికి సంబంధించి మ్యాచింగ్ అనేది కాకపోవడంతో చాలా మందికి సంబంధించి ఈ కేవైసీ కావడం లేదని, అలాగే మరికొంతమందికి వేరే ముద్రలు కూడా సరిగా పడలేదు కాబట్టి ఇటువంటి వారందరూ వారికి సంబంధించిన ఫోటోలు అనేది వివిధ అడ్రస్లు అనేది అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే ఈజీగా ప్రాసెస్ అనేది ఉంటుందని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైనా సరే అడ్రస్లు అనేది ప్రస్తుతం మారిపోయి ఉన్నట్లయితే వారి యొక్క అడ్రస్ అనేది మార్చుకోవడం, కొత్తగా పెళ్లి అనేది అయినట్లయితే వారికి సంబంధించిన ఇంటి అడ్రస్ అనేది మార్చుకోవాలనుకున్నా కూడా వెంటనే మార్చుకున్నట్లయితే ఈ నెలలో మనకు టోటల్గా ఎనిమిది రోజుల పాటు ఈ యొక్క క్యాంపులు అనేది అయితే నిర్వహిస్తున్నారు. వెంటనే ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.